రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తప్పును ఎత్తి చూపిస్తే ముందస్తుగా అరెస్టు చేస్తున్నారు మమ్మల్ని ఒక శాసనసభ్యునిగా సీనియర్ మోస్ట్ మళ్ళా మాజీ శాసనసభ్యునిగా ఈరోజు నన్ను తీసుకొచ్చి పొద్దున్న నాలుగు గంటలకు అరెస్ట్ చేసి ఈ మద్దూర్ పిఎస్లో పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అసలు ఏం తప్పు చేసినాం మేము కనీసము ఏదైనా తప్పు ఉంటే చెప్పమానండి దానికి బాధ్యత వహిస్తాం కానీ ఏం తప్పు లేకుండా ఏం చేయకుండా తీసుకొచ్చి మనల్ని ఇక్కడ పెట్టడం అనేది అదేవిధంగా మా కార్యకర్తలను తీసుకుపోయి స్టేషన్లో పెట్టడం అనేది చాలా తప్పుది ముందస్తు అనేది ఇట్లాంటి దాంట్లో ముందస్తు కాదు గవర్నమెంట్ చేసే పిల్లలకు తిండి పెట్టే భోజనాల దాని ముందస్తు జాగ్రత్త పడమని చెప్పండి వాళ్ళకి అది దాన్ని ఎవడని హర్సిస్తాడు కానీ ఈ విధంగా మమ్మల్ని భయపెట్టాలంటే చాలా తప్పిది ఇప్పుడు కూడా మేము ఎందుకు కూకుంటున్నాం అంటే మాకంటూ కొన్ని గౌరవాలు మర్యాదలు మా పెద్దలు కేసీఆర్ గారు సూచించిన మార్గం మాకు ఉన్నాయి ఆయన ఈరోజు ఏదున్నా మానవతంతులం పనిచేయమని అంటాడు ఆ మానవత్వాన్ని ముందర పెట్టుకొని పనిచేస్తున్నాం కానీ రాజకీయాలకు పెట్టాలంటే రాజకీయం చేయాలంటే ఇంకా నాలుగేళ్ళు ఉందండి ఎలక్షన్ ఇప్పుడేం తొందర లేదు మాకు కానీ ఇంక ఎన్ని రోజులు ఇంక ఎన్ని చేస్తాడో ఎన్ని చేస్తాడో ఎన్ని తప్పులు చేస్తాడో మన ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ తప్పకుండా మేము దాని ప్రతిదీ ఎండగడతాం ఏది వదిలిపెట్టాం మేము ఎందుకంటే మేము ప్రజలతో ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు మేమంతా కూడా ఒకప్పుడు పదేళ్ళు పాలించినాం కాదు నేను దాదాపు ఏళ్ళు పాలించిన నేను ఒక ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచినాయి ఇక్కడ మా నాన్నగారు ఐదేళ్లు గెలిచిండు ఐదు సార్లు గెలిచిండు అంటే ఒక మక్తల నియోజకవర్గానికి దాదాపు మేమే నలభై ఏళ్ళు ఒక ఎమ్మెల్యేగా ఉన్నాం అక్కడ అంటే ఏ ఊర్లో ఎక్కడ ఏంది ఎవరు చెప్తే ఏంటో మాకు తెలియదా అదేవిధంగా మేము నిన్న సాయంత్రం అనుకున్నామంటే కనీసం పిల్లల తల్లిదండ్రులకన్నా ధైర్యం చెప్దాము అని అనుకున్నాం అంతే అది దాంట్లో మా ఇప్పుడు సామాన్యంగా అందరూ అంటారు రామ్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు ఈరోజు ఈ గ్రామానికి పెట్టుకుంటారు వాట్సాప్లలో గంతే పెట్టి గాదానికి ఓ ఏమో అయిపోతుంది ధర్నా చేస్తారో రాస్తారొకో చేస్తారో అనుకోవడం చాలా తప్పు ఇది మాకు కూడా అన్నీ తెలుసండి ఏది చేస్తే నష్టం నష్టమవుతుంది ఏది చేస్తే లాభం అవుతుంది మేము చిన్నప్పుడు చూసినామే ఇవన్నీ కూడా అట్లనే ఉన్నాం కానీ ఒక నష్టం చేసే దాంట్లో లేము దయచేసి ఇది గ్రహించాలి ముఖ్యమంత్రి గారు దీన్ని ముఖ్యంగా ముందస్తుగా ఇట్లాంటివి కాదు ముందస్తుగా మీరు చేస్తున్న కార్యక్రమాలు పిల్లల బతుకులతోనే ఏదైతే దాంట్లో మీ ముందస్తు చూపించండి అప్పుడే దాన్ని అందరు ఆర్సిస్తారు నేను దలుచుకుంటే నాకు నిన్న ఎంతోమంది పెద్దలు ఫోన్ చేసినారు హైదరాబాద్ నుంచి మేము వస్తాం వస్తామంటే వద్దు ఇక్కడ అంత మంచిగా ఉంది కామ్గా ఉంది మేము టెన్షన్లో కూడా మేము చూసుకుంటాము అని అన్నీ చెప్పడం కూడా జరిగింది వేరే వాళ్ళు ధర్నా చేస్తామంటే వద్దు అని ఆపడం కూడా జరిగింది నేను వాస్తవంగా చెప్పాలంటే మక్తల్లా ఇవన్నీ తెలుసుకోకుండా ఏం తెలుసుకోకుండా తీసుకొచ్చి పొద్దున్న నాలుగు గంటలకు తీసుకొచ్చి ఇక్కడ మమ్మల్ని కూసాబెట్టి ఈరోజు మా మా డిసిక్ హెడ్ క్వార్టర్లో మా మీటింగ్ ఉందండి పార్టీ మీటింగ్ మాది సన్నాక సభ ఉంది మాది ఇవ్వాలి దాని పర్వెక్షన్లో మేము అంతే కానీ ఒక ఇబ్బంది పెట్టే దాంట్లో మిమ్మల్ని అసలు వాస్తవంగా అట్లా చేయాలనుకుంటే చాలా చేస్తాను నేను ఒక మాజీ ఎమ్మెల్యేని ఈరోజు తీసుకుపోయి రైతుల గురించి భూముల గురించి కొట్లాడు తీసుకొచ్చి జైల్లో పెట్టిను ఇంతవరకు ఆయన అట్లే పెట్టిను ఈరోజు నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టిను కానీ ఈరోజు దయచేసి ఒకటే మేము ప్రభుత్వం కోరేది మమ్మల్ని అరెస్ట్ చేయడం కాదు మీరు మంచిగా పని చేయక నేర్చుకోండి పెద్దలు ఒకసారి చెప్పిండు కనీసం మన పెట్టిన స్కీంలను మంచి నడిపితే చాలు అని అన్నాడు కూడా మా కేసీఆర్ గారు అది కూడా చివరి పైన పెట్టాను ఈరోజు ఎన్ని మాట్లాడుతున్నాయి అన్ని అందరికీ తెలుస్తారు వాట్సాప్లో ఎంత తిట్లు తింటున్నాడు ఏ విధంగా ప్రజలలో ఆయన ఈరోజు మెలుగుతున్నాడు ఏ ప్రజలు ఎంత మంచిగా దీవిస్తున్నారు మంచి మంచి తిట్లతో ఆయనని అవన్నీ గ్రహించుకొని దాన్ని సక్కరం పెట్టుకొని నడుపుకుంటే సంతోషం దాన్ని హర్సిస్తాం మేము ఓ తెలంగాణ గడ్డ మీద ఈరోజు మా మహిమనగర్ జిల్లా ముఖ్యమంత్రిగా అంటాడు మాకు కొడంగల్ నిజుగం నుంచి ఏ ఒక్కటైనా మా మహీందర్లో చేసి సంవత్సరం అయింది ఆడ పోతే అవతల కొడంగల్లో లొల్లే ఈడ పోతే స్కూల్లో పోండి లొల్లే ఇప్పుడు గురుకుల పాఠశాలల్లో దాదాపు నలభై మంది చనిపోయి నలభై మూడు మంది చనిపోయినరు ఈ సంవత్సరం లోపలనే దానికి అతి లేదు గతి లేదు కానీ ఇట్లా పదేళ్ళకు ముందు ఎప్పుడైనా చచ్చిపోయినాడు స్కూళ్ళల్లో పిల్లలు దాన్ని ప్రశ్నిస్తే దాని కూడా అర్థం కానీ దాని గురించి మాట్లాడలేదు ఎక్కడ కూడా కానీ నిన్న ఈ జరిగిన విషయం గురించి మాట్లాడితే దాని తల్లిదండ్రులకు ధైర్యం చెప్పాలని మేము అనుకుంటుంటే ఇవన్నీ తీసుకొచ్చి మహమూద్ర పెట్టి తీసుకొచ్చి ఇట్లా అరేంజ్ చేయడం అనేది తప్పు దీన్ని తప్పకుండా మేము ఖండిస్తున్నాము దయచేసి ఇక ముందు కూడా ఇట్లాంటి తప్పులు చేయొద్దు మేము దేనికన్నా అభివృద్ధికి కానీ ప్రజల సంక్షేమానికి కానీ పిల్లల భాగోళకు కానీ మేమంతా ముందు ఉంటాం మీకు సహకరిస్తామని ముఖ్యమంత్రి గారు కాను కేటీఆర్ గారు అందరు చెప్తున్నాం మేము అది మాట కానీ చివరికి ఎక్కలేదు అది ఎక్కించుకుంటే నీకు మంచిది మా అందరం కూడా మంచిది తెలంగాణ ప్రజలకు మంచిది మా ఉమ్మడి జిల్లా మహేందాగర్ జిల్లాలో ఉన్న వెనుకబడిన ప్రాంతమైన మా ప్రాంతాలన్నీ కూడా మంచిగా జరుగుతాయి మంచిగా నడుస్తాయి దయచేసి ఇది చేయమని చేతి ఎత్తి మీ అందరిని పెట్టుకుంటున్నాను రేవంత్ రెడ్డి గారు ఇలాంటి అరెస్టులు చేయడంతో గొప్ప అనుకోకండి దీనికి మేము భయపడటం అంతకన్నా కాదు ఎందుకంటే మేము పుట్టింది రాజకీయంలో పెరిగింది రాజకీయంలో పొడగొట్టుకున్న రాజకీయంలో అంత ప్రాణాల పొడగొట్టుకున్నాం నువ్వేం పొడగొట్టుకున్నావు ఇలా సరే ఈరోజు పిల్లలకు పెట్టిన తిండిని నీ పెట్టు మేము గొప్పగా చెప్పుకుంటాం మా కేసీఆర్ మనమడి తినేది బియ్యాన్ని తెచ్చి స్కూల్లో పోండి వండి అని చెప్పి ఇప్పుడు మీ దగ్గర జితేంద్ర రెడ్డి గారు ఎన్నోసార్లు మైకులు పట్టుకొని వర్లేండు తెలుసుకోండి సార్ వాస్తవాలు కొన్ని ఈరోజు నీ మన్మంగి పెట్టే తెచ్చి మా పిల్లలకు పెట్టు అప్పుడు హర్సిస్తాం ఇది జరిగి తీరాలి లేకపోతే మీరు ఇచ్చిన హామీలు కానీ ఈమెలు కానీ అవన్నీ పెద్దలు చూసుకుంటారు అక్కడ అవన్నీ కూడా సజావుగా నడవాల్సిందే ఎందుకంటే హామీలు ఇచ్చి తప్పించకపోతామంటే కుదరదు తప్పకుండా ఉంగ పని చేపిస్తాం ఇది మాత్రం ఖచ్చితం ధన్యవాదాలు